Hello friends, welcome back to our channel. భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనుస్ వార్నింగ్ ఇచ్చారు. భారత్లో కూర్చుని రాజకీయ వ్యాఖ్యలు చేస్తే తాము సహించబోమని హెచ్చరించారు. ఇది ఇరు దేశాల సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని పరోక్షంగా భారత్పై ఆయన విమర్శలు చేశారు. హసీనాను కట్టడి చేయాల్సిన బాధ్యత భారత్దేనని యూనస్ తేల్చి చెప్పారు. ఢాకాలో పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో యూనస్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ ప్రభుత్వం అప్పగించాలని అడిగే వరకు షేక్ హసీనాను తమ దేశంలో ఉండాలని భారత్ భావిస్తే ఆమె మౌనంగా ఉండాలన్నది మా షరతు అని స్పష్టం చేశారు. హసీనా భారత్లో కూర్చుని రాజకీయాలు మాట్లాడితే ఇబ్బందులు తప్పవు. ఆమె మౌనంగా ఉంటే మేము పట్టించుకునే వాళ్ళమే కాదు, ప్రజలు కూడా మర్చిపోయేవాళ్ళు. కానీ ఆమె మాట్లాడడమే కాదు, ప్రకటనలు కూడా ఇస్తున్నారు. ఇది మాకే కాదు, భారత్కు మంచిది కాదు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను ప్రభావితం చేస్తాయి. ఆమె మాట్లాడకుండా ఉంచాలని మేము స్పష్టంగా చెప్పాం, అయినా వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని స్నేహపూర్వక సంకేతంగా భావించడం లేదు. సాధారణ పరిస్థితుల్లో హసీనా భారత్కు వెళ్ళలేదు. ప్రజాగ్రహం వెల్లువెత్తడంతో దేశం విడిచి పారిపోయారు. ఆమెను వెనక్కు తీసుకొచ్చేంత వరకు బంగ్లా ప్రజలకు శాంతించరు. అరాచకాలకు పాల్పడిన ఆమెపై అందరి ముందు విచారణ జరగాలని యూనస్ అన్నారు. భారత్తో తాము సత్సంబంధాలను కోరుకుంటున్నామని, కానీ హసీనా నాయకత్వంతోనే బంగ్లాదేశ్లో స్థిరత్వం ఉంటుందనే ధోరణిని మాత్రం విడనాడాలని పరోక్షంగా విమర్శించారు. ఆమె చెప్పిన కథలు నుంచి భారత్ బయటకు రావడమే ముందున్న మార్గం. వారి ఆలోచన ఏంటంటే అందరూ ఇస్లామిస్టులే, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఇస్లామిస్టులు అందరూ ఇస్లాం వాదులేనని, ఈ దేశాన్ని మరో ఆఫ్ఘనిస్తాన్గా మారుస్తారని అంటున్నారు. బంగ్లాదేశ్ షేక్ హసీనా చేతుల్లో మాత్రమే సురక్షితంగా ఉంటుందనే అభిప్రాయం. కాగా ఆ ధోరణి నుంచి భారత్ బయటకు రావాలి. బంగ్లాదేశ్ ఇతర దేశాల మాదిరిగానే ఓ పొరుగు దేశమని పేర్కొన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లోని భూమి యజమానులు పద్మా నది ఒడ్డుకు సమీపంలో ఉన్న దౌలత్పూర్ సరిహద్దుల్లో భారతదేశానికి పోయిన సుమారు రెండు వందల ఎకరాల భూమిని తిరిగి పొందుతున్నారు. గత వారం నిర్వహించిన ఒక సమావేశంలో బంగ్లాదేశ్ సైనిక అధికారులు మరియు భారత సైనిక ఉన్నతాధికారుల మధ్య చర్చ జరగడంతో ఈ భూమిని తిరిగి అప్పగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ భూమి దౌలత్పూర్ ఉపజలాల్లోని రామకృష్ణపూర్ యూనియన్లోని చల్లీష్పారా ప్రాంతంలో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.